హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారం అండి. టైం వచ్చేసి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కార్ని కంటైనర్ ద్వారా ఆంధ్రప్రదేశ్ నాయుడుపేటకు అయితే పంపుతున్నాను. కారు కొన్న వ్యక్తి సార్ పేరు వచ్చేసి అలీ గారండి. అలీ గారికి అయితే ఈ కారుని అయితే అమ్మటం జరిగింది. కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే Mahindra X U V five hundred W nine automatic car, type three version అండి. రెండు వేల పద్దెనిమిది కారు, ఎనభై రెండు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, సింగిల్ కీ అయితే ఉందండి. నాన్ యాక్సిడెంట్ కారు, వందకు వంద శాతం, వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. వైట్ కలర్ కారు. ఈ కారుని నేను అలీ గారికి ఇరవై రోజుల క్రితం మన యూట్యూబ్ ఛానల్లో పెడతాం అయితే జరిగింది. అలీ గారు వీడియో చూసి ఈ కారుని అయితే బేరం ఆడి ఈ కారుని అయితే కొనుక్కోవడం అయితే జరిగింది. ఎనిమిది లక్షల రూపాయలకైతే ఢిల్లీలో అయితే అమ్మటం అయితే జరిగిందండి. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం. కారు టైర్స్ కూడా వందకి వంద శాతం ఉన్నాయి, స్టెప్నీ టైర్తో సహా కూడా. ఎనిమిది లక్షల రూపాయల కారు అమ్మాను. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనము, ఎన్ఓసి ఇస్తాను. ట్యాక్స్ అనేది అలీ గారు పే చే పే చేసుకోవాల్సి ఉంటుందండి. ఈరోజు నేను రాకేష్ దాదాపుగా ఈ రెండు మూడో వీడియోస్లో రెండు మూడు రోజుల క్రితం వీడియోస్లో కూడా ఇతన్ని చూసే ఉంటారు. ఎప్పుడు కూడా ఈ రాకేష్ వచ్చి మన దగ్గర కార్ రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. నేను ఇతను తీసుకెళ్ళి గురుగాంలో కంటైనర్ ఎక్కిస్తే కంటైనర్ ఇవాళ బయలుదేరితే ఈ రోజు నుంచి దాదాపుగా పది రోజుల వ్యవధిలో ఈ కారు నాయుడుపేటలో ఉంటుంది. కంటైనర్ దగ్గరికి అలీ గారు వచ్చేసి రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. ఎనిమిది లక్షల రూపాయల బండి రేటు, కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అయితే అదనం అండి. W nine sun roof car, automatic car అండి. ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తాను. పెరల్ వైట్ అండి. నేను అమ్మే కార్లకి సెకండ్ హ్యాండ్ కార్లు కాబట్టి అక్కడక్కడ టచ్అప్లు అయితే పడతాయి, అయితే కామన్ అండి. ఈరోజు చాలామంది యూట్యూబర్లు, తెలుగు యూట్యూబర్లు వచ్చి బండి అమ్మాలనే ఒక సంకల్పం, ఒక టార్గెట్తో ఓన్లీ ఫ్రంట్ బంపర్కి పెయింట్ పడింది, బాడీ మొత్తం ఒరిజినల్ పెయింట్తో ఉందని ఇటువంటి మాటలు చెప్తాను. నేను ఒరిజినల్ పెయింట్ అయితే ఒరిజినల్ పెయింట్ అనే చెప్తాను. అక్కడక్కడ పడితే మాత్రం అక్కడక్కడ పడింది అని చెప్తాను. ఈ కారు కూడా అక్కడక్కడ టచ్అప్లు పడ్డాయి. సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక టచ్అప్లు అనేది కామను. కారు బాడీ పరంగా యాక్సిడెంట్ అవ్వకుండా ఉండాలి. కారు ఒరిజినల్ కార్ అండి, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు, టచ్అప్లో ఒకటి రెండు అయితే కామన్ అండి. ఫ్రెండ్స్, కారు ఒకసారి అలీ గారు, ఈ కారుకి మీరు ప్రస్తుతానికి ఇంజిన్ ఆయిల్ మార్పించాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఆరు వేల కిలోమీటర్లు తిరిగిన తర్వాత, ఐదు ఆరు వేల కిలోమీటర్ల తర్వాత అయితే మార్పించుకోండి. ప్రస్తుతానికి ఎటువంటి పెట్టుబడి అయితే లేదు. అలీ గారికి ఒక మ్యాటింగ్ ఒకటి, ఫుల్ మ్యాటింగ్ ఒకటి, అలాగే వెనకాల సేఫ్టీ పరంగా బంపర్ ఒకటి, ఈ రెండు అయితే వేపించడం అయితే జరిగిందండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చూడొచ్చు. ఎల్ఈడి లైట్స్, అలాగే ఎల్ఈడి లైట్స్ కూడా వేశాను. లైట్స్ లైట్ దాల్ ఎక్ బార్ జాకే చూడొచ్చండి. Mahindra X U V five hundred W nine వందకి వంద శాతం, నాలుగు ఐదు టైర్స్ కూడా స్టెప్నీ టైర్తో సహా వందకు వంద శాతం ఉన్నాయి. తెలుసు కదా, ఎప్పుడు కూడా లోన నేను రెడ్ కలర్ వేపిస్తాను. చాలా స్పోర్టివ్ లుక్తో ఉంటుంది. అలాగే ఫుట్ బోర్డు కూడా అయితే ఉందండి, కార్తో వచ్చినటువంటి ఫుట్ బోర్డే చూడొచ్చు. అలాగే బంపర్ వేపించాను సేఫ్టీ పరంగా ఉండాలని, ఎందుకంటే మనం మంచిగా ఉన్న వెనకాల స్కూటీ వాడు బండోడు వచ్చి తగిలిస్తే ప్లాస్టిక్ బంపర్ పగిలితే దాదాపుగా ఎనిమిది వేలు పదివేలు పదిహేను వేలు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అదే ఈ బంపర్ ఉందనుకోండి, స్టీల్ బంపర్, దాని కానిద్ది అనమాట ఏదన్నా వచ్చి, దానివల్ల మనకి ఏంటంటే ప్లాస్టిక్ బంపర్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. చూడొచ్చండి, కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. చూడొచ్చు, ఎల్ఈడి లైట్స్ వేపించాను.
అలీ గారు మీరు కూడా చూసుకోవచ్చండి. ఫాగ్ ల్యాంప్ దాలో నీచే ఫాగ్ లైట్స్ కూడా ఎల్ఈడి. और एक बार डालो. ఓకే ఓకే స్టార్ట్ కరో గాడి. సీట్ కవర్స్ కూడా చూడొచ్చండి. వందకి దాదాపుగా డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఆటోమేటిక్ కార్ అండి. కారు చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. సన్ రూఫ్ కార్ అండి. సన్ రూఫ్ ఎక్ బార్ ఓపెన్ కరో. చూడు బస్ ఆటో సన్ రూఫే చూడొచ్చండి. సన్ రూఫ్ కూడా ఓపెన్ అవుతుంది. ఇదండి. ఓకే బంద్ కరో సన్ రూఫ్. एक बार पकड़ के अभी हाथ निकालो, उंगली निकालो, कुछ भी ना होता. ఇదండి కార్ వచ్చేసి నెంబర్ వన్గా అయితే ఉంది. కారుకి అయితే ప్రస్తుతానికి పెట్టుబడి అయితే ఏం లేదు. ఇది రావు చోటు ఫోన్ పక్కన. హారన్ మారో, హారన్ మారో, एक बार హారన్ మారో, బస్ చలే జా. <laughs> Okay, happy journey. ఇదండి ఈనాటి వీడియో. రాకేష్ అయితే బయలుదేరుతున్నారు. ఇవాళ ఇవాళ డేట్ వచ్చేసి ఇరవై తారీఖు, దాదాపుగా ముప్పై తారీఖు కల్లా ఈ కారు నాయుడుపేటలో అయితే ఉంటుంది. నాకు ఎవరైనా పనిలో స్లో ఉంటే మస్తు కోపంగా ఉంటుంది. మనోడు చాలా స్లో అనమాట. అయితే ఇంకోటి ఏంటంటే కార్లు తీసుకెళ్ళే పని కాబట్టి స్లోగా ఉంటేనే మంచిది. నేనంతా నా వర్క్ అంతా స్పీడ్ ఉంటుంది, నా మాట కానీ నడక కానీ ఏదైనా స్పీడే అనమాట. ఆ మనోడే లైట్లు ఏమంటే గంటకేస్తాడు, హారన్ కొట్టమంటే కొట్టి అంతే పట్టుకొని ఉంటాను అనమాట. నాకు ఏదైనా పని స్పీడ్గా ఉండాలా, నా మాట స్పీడ్ ఉండాలా, పని కూడా పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. కార్ అయితే నెంబర్ వన్గా ఉందండి. కారు ఈ రోజు బయలుదేరుతాను కాబట్టి పది రోజుల వ్యవధిలో నాయుడుపేటలో అయితే ఉంటుంది. మళ్ళీ సార్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఫోటో నేను మన గ్రూప్స్లో అయితే సెండ్ చేస్తాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఇంకా కార్లు కావాలంటే నాకైతే కాల్ చేయొచ్చండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.
कहाँ से लेके?